October 2024 మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార పరంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూద్దాం. ఈ రాశి ఫలితాలు చిలకమర్తి పంచాంగం రీత్యా, విశేషించి దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ మాస ఫలితాల ఆధారంగా తెలుసుకుందాం. విశేషించి ఈ రాశి ఫలితాల్లో అందులోనూ మనకి అక్టోబర్ 2024 సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మనకి బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, శని మాసంలో కుంభరాశిలో సంచరించడం, రవి కేతువులు కలిసి కన్యా రాశిలో సంచరించడం, అలాగే రాహు మీన రాశిలో సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. వృశ్చిక రాశిలో శుక్రుని యొక్క సంచారం. ఇలా మనం నవగ్రహాలలో ఉన్నటువంటి ముఖ్య గ్రహాల యొక్క స్థితిని మనం చూడవచ్చు. ఈ గ్రహ స్థితి ఆధారంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని ఈ రోజు మనం చూద్దాం. మరొక్కసారి ముందుగా ప్రతి రాశికి ఈ గ్రహస్థితిని బట్టి ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి రెమెడీస్ మీరు ఆచరించుకుంటే మరింత శుభ ఫలితాలు పొందుతారో కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అక్టోబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా కుంభరాశి వారికి జన్మ రాశి యందు శని యొక్క సంచారం, అలాగే కుంభరాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో రాహు యొక్క సంచారం, అష్టమ స్థానంలో రవికేతువుల యొక్క సంచారం. ఇంకా కుంభరాశి వారికి చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుని యొక్క సంచారం చేత కుంభరాశి వారికి అక్టోబర్ మాసం మధ్యస్థంగా ఉంది. కుంభరాశి వారు గత కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావం, ఏలినాటి శని జన్మ శని ప్రభావం చేత ముఖ్యంగా ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు, అందులో ఆర్థిక విషయాల్లో ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ అక్టోబర్ మాసంలో కూడా కొంత వాటి వల్ల సమస్యలు మాత్రం ఉంటాయి. కుంభరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలని మాత్రం ప్రత్యేకంగా సూచిస్తున్నాను. వాక్స్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలు, గొడవలతో కూడుకున్నటువంటి నిర్ణయాలకి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. ఎక్కడా కూడా ఆవేశపూరిత నిర్ణయాలు కుంభరాశి వారు తీసుకోకూడదు.
అష్టమ రవికేతువుల ప్రభావం చేత మీ ఆరోగ్యం కావచ్చు, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు కుంభరాశి వారు పాటించాలి. కుంభరాశి వారికి విశేషంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిగినప్పటికీ ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఒత్తిళ్లతోటి మనోభావాలు దెబ్బతినేటువంటి స్థితులు ఏర్పడేటువంటి స్థితి కొంత కనబడుతోంది. కుంభరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అంతగా కలిసి రాదు. కుంభరాశి మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. కుంభరాశి స్త్రీలకి ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. కుంభరాశి విద్యార్థులకి ఇది మధ్యస్థ సమయం. మొత్తం మీద కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ ఫలితాలు, కొంత మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అక్టోబర్ 2024 సంవత్సరంలో కనపడుతున్నాయి. కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు కనుక ఈ మాసంలో, అక్టోబర్ మాసంలో పొందాలి అనుకుంటే శనివారం రోజు నవగ్రహాలయానికి వెళ్ళి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి వంటి ప్రసిద్ధ క్షేత్రాలలో శనిని ఆరాధించడం, తైలాభిషేకం చేసుకోవడం, శని జపాలు వంటివి చేసుకోవడం, అలాగే విశేషించి నవగ్రహ పీడార స్తోత్రాన్ని పఠించుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తాను. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు, విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ మాసానికి సంబంధించినటువంటి ఆ మాసానికి ఉన్నటువంటి గ్రహస్థితుల, గ్రహగతుల ఆధారంగా ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాల్లో చెప్పినటువంటి ఫలితాంశాలను మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్రకారం మీకు ఉన్నటువంటి నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం ఉన్నటువంటి రాశిని మీరు మీ రాశిగా భావించి ఆ రాశుల ప్రకారమే నేను ఈ రాశులకి ఈ ఫలితాలు చెప్తున్నాను అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఆ ఫలితాలను మీరు స్వీకరించి అందులో ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాల్లో మీకు ఉన్నటువంటి దోషాలకి నేను చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించినట్లయితే, ఆ పరిహారాలను మీరు పాటించినట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మాసం ఈ మాస ఫలితాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగరీత్యా ఆధారంగా నేను ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ప్రతి మాసం అందజేస్తానని తెలియజేస్తూ, మరి వచ్చే మాసం యొక్క రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.